Hi friends, welcome back to our channel Baby Honey Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి గుత్తి వంకాయ అండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ వంకాయలకు. ఇలా చేయడం వల్ల ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ పల్లీలు తీసుకున్నానండి వన్ టేబుల్ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, నువ్వులు వన్ టేబుల్ స్పూన్ తీసు తీసుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న మసాలాలు తీసుకోవాలి. ఇలా నేను కొన్ని కొన్ని తీసుకున్నాను. వీటిని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న పల్లీలు, ధనియాలు, నువ్వులు వేసి వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిటపటలు అనేంత వరకు వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఎలా వేగుతున్నాయో. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం చూపించాను కదండి దాల్చిన చెక్క, కొ ఎండు కొబ్బరి, ఇలా వీటన్నిటిని వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. వీటిని కూడా కొబ్బరి కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇలా అన్నీ బాగా వేగనివ్వాలి. ఇలా వేగాక చల్లారాక వీటిని మిక్సీలో వేసి మిక్సీ మిక్సీ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. స్మూత్గా ఉండాలండి పేస్ట్. చూడండి నేను ఇక్కడ ఎలా చేశానో చూపిస్తున్నాను. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత సైజు రెండు టమాటాలను తీసుకున్నాను. మీడియం సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా ఆప్షన్ అండి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కారం కూడా రుచికి సరిపడినంత వేసుకోవాలి. నేను ఇక్కడ one and half teaspoon వేసుకుంటున్నాను కారం. ఇలా వేసి మిక్సీ మిక్సీ చేసుకోవాలండి. చాలా మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. కలుపు చూడండి నేను చూపిస్తున్నాను ఎలా ఉందో మెత్తని పేస్ట్ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో మనం గుత్తి వంకాయలకు ఎలా కట్ చేసుకుంటామో అలా వంకాయలను కట్ చేసుకోవాలి. ఆ వంకాయలను ఆయిల్లో వేసి వేగనివ్వాలి కొద్దిగా. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వీటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు. వంకాయ ముక్క కొద్దిగా ఉడకాలండి, మరి బాగా మెత్తగా ఉడకకూడదు. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను ఇక్కడ కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు వంకాయలను కలుపుకొని ఉడికిందా లేదా ఒక పీస్ని ఒత్తి చూసుకోవాలి. ఉడికితే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరే ప్లేట్లో తీసుకోవాలి.
నేను ఇప్పుడు.
ఒక మూడు మిర్చిలను తీసుకుంటున్నాను. వీటిని కట్ చేసుకొని కాటు పెట్టుకొని ఇందులో సాల్ట్ రాసుకుంటున్నాను. మనం వంకాయలతో పాటు మిర్చి తింటూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి నేను ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మిర్చి వేసుకున్నాను. రెండు రా లవంగాలు, ఒక దాల్చిన చెక్క, యాలకులు వేసి అవి చిటపట్లాడిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేస్తున్నాను. వేసి కలుపుకుంటున్నాను. ఇలా ఒక్క రెండు నిమిషాలు కలుపుకోవాలండి, అడగంటకుండా చూసుకోవాలి. ఇది బాగా వేగాక ఇందులో నేను గ్రేవీకి సరిపోయినంత వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ వేసుకుంటున్నాను చూడండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అని అనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చండి, తర్వాత చిక్కపడుతుందండి. ఇందులో మనం చింతపండు రసం కూడా వేసుకుంటాము. ఇది ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో మనం ఫస్ట్ కట్ చేసుకున్న వంకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. మనం వంకాయలను ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, ఇవి తొందరనే ఉడుకుతాయండి. ఇందులో వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో మనం చింతపండు రసం వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న నిమ్మ సైజ్ నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను, అది ఇందులో వేసుకుంటున్నాను. రసం వేసుకుంటున్నాను. వేసి కలుపుకొని ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చిన్న మంట పైనే ఉడికించుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే. నేను ఇక్కడ కలుపుకోవాలి, బాగాసేపు కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను. నేను ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడకనివ్వాలండి. చూడండి, గ్రేవీ అనేది కొద్దిగా చిక్కపడుతుంది. మీకు ఇంకా పలచగా కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకోవచ్చు. ఇందులో మనం గుత్తి వంకాయలను కట్ చేసి ఉడికించుకొని మాత్రమే వేస్తున్నాము. ఇందులో స్టఫ్ అనేది ఏమీ ఉండదండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. డాబా స్టైల్, హోటల్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో లాగా మాదిరిలా బాగా టేస్ట్ ఉంటుందండి. మనం ఒక్కసారి చపాతీలో కానీ అన్నంలో కానీ తిన్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ముక్క చూడండి ఉడికే ఉంటుంది ఆల్రెడీ. మనం ఇందులో మసాలాలు కానీ ఏం వాడట్లేదండి లేదండి సింపుల్గా ఈజీగా చేసుకునే పద్ధతి చూపిస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర పైన చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకొని తినే గుత్తి వంకాయ కర్రీ అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇది ఒక్కసారి అన్నంలో వేడి వేడి అన్నంలో తిన్నామంటే ఎంత రుచిగా ఉంటుందో. చపాతీలో కానీ ఇంకే ఎందులో అయినా ఇది తినవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇది చెయ్యరాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.